Hi friends, welcome back to the channel. Actually rapido నాకు కిలోమీటర్కి 10 రూపాయల ప్లాన్ అయితే ఇచ్చారు. ఈ ప్లాన్ అనేది ప్రతి ఒక్కరికి చూపించట్లేదు, నాకైతే లక్కీగా ఈ ప్లాన్ అయితే వచ్చింది. సో ప్లాన్ వచ్చింది కాబట్టి నేను ఈ ప్లాన్ యాక్టివేట్ చేసుకున్నా. నిజానికి ఈ ప్లాన్ వస్తే ఎర్నింగ్స్ ఎంత వస్తాయి? 10 కిలోమీటర్ రైడ్ తీసుకుంటే 10 కిలోమీటర్కి మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, అందులో ఎంత కమిషన్ కట్ అవుతుంది, ఓవరాల్గా 1000 రూపాయలు రావాలంటే మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి, సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇవాళ వీడియోలో ఈ ప్లాన్ యాక్టివేట్ చేసుకుంటే మనకి ప్లస్సా మైనసా అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా లాగిన్ అయితే చేద్దాం. ఇవాళ వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. 99% ఇవాళ అయితే వర్షం వస్తుంది. వర్షాకాలంలో బైక్ రైడర్స్ ఎంతలా ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తానికి ఒక ప్లేట్ బోండా తీసేసుకున్నా. యాక్చువల్లీ రైడ్కి వెళ్ళే ముందే టిఫిన్ చేస్తే బెటర్ అని చెప్పి నేనైతే టిఫిన్ చేస్తున్నా.
మీరు కూడా ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా కరెక్ట్ టైంకి టిఫిన్ అయితే చేసేయండి. చాలామంది కరెక్ట్ టైంకి టిఫిన్ అయితే చేయట్లేదు, ఆర్డర్స్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. 100 రూపీస్ ఆర్డర్స్ వస్తున్నాయి, 200 రూపీస్ ఆర్డర్స్ వస్తున్నాయి, 300 రూపీస్ ఆర్డర్స్ వస్తున్నాయని ఆర్డర్ వెనకాల పడుతున్నారు. ఆర్డర్స్ బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి కదా అని చెప్పి వీళ్ళ ఫోకస్ అంతా కూడా ఎర్నింగ్స్ మీద చూపిస్తున్నారు. టిఫిన్ తినడం కంప్లీట్గా మర్చిపోతున్నారు. 9 గంటలకు తినాల్సిన టిఫిన్ 11 గంటలకి 12 గంటలకి అయితే తింటున్నారు. అలా తింటే ఏమవుతుంది, కడుపులో గ్యాస్ ఫామ్ అయిపోతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే వస్తాయి, మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమని ఏ పని చేసినా కరెక్ట్ టైంకి అయితే టిఫిన్ చేసేయండి.
అందుకే కరెక్ట్ టైం ఫుడ్ తినమని నేను ప్రతిసారి మీకు చెప్తూ ఉంటాను. ఇప్పటికైనా మీలో అవేర్నెస్ వస్తుంది, కరెక్ట్ టైం తింటారని చెప్పేసి ఈ వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, లేకపోతే యాడ్ చేయకపోయేవాడిని. మొత్తానికి టిఫిన్ అయితే అయిపోయింది భయ్యా. ఇక రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే rapido యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ ఆఫ్ డ్యూటీ అని కనిపిస్తుందా, దీనిపైన ట్యాప్ చేస్తే కంప్లీట్గా మనమైతే ఆన్ డ్యూటీకి అయితే వెళ్తాము. ఇప్పటి వరకు మన టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసరికి 0 0. సో ఇప్పటి నుంచి నేను ఎంత ఎర్నింగ్ చేస్తానో మీకు చూపిస్తాను. మీలో కూడా చాలామంది rapido వర్క్ చేస్తూ ఉంటారు కదా, మీకు ఈ rapido 10 rupees per kilometre plan వచ్చిందా లేదని ఎలా చూడాలనేది మీకు చూపిస్తాను. సో యాక్చువల్లీ ఈ ప్లాన్కి మనం ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ ప్లాన్ అయితే తీసుకోవచ్చు. ఒక రైడ్ అయితే వచ్చింది, 1 కిలోమీటర్ పికప్, 1 కిలోమీటర్ డ్రాప్. ఇలాంటి రైడ్లు అయితే యాక్సెప్ట్ చేయను. ఎలాంటి రైడ్లు యాక్సెప్ట్ చేయాలో కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ముందు ప్లాన్ డీటెయిల్స్ ఎలా చూసుకోవాలని చెప్తాను చూడండి. మనం హోమ్ పేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ 3 లైన్స్ క్లిక్ చేయండి, లెఫ్ట్ సైడ్లో ఉన్నవి. నెక్స్ట్ ఇన్సెంటివ్స్ అండ్ మోర్, దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ ఇన్సెంటివ్స్ కనిపిస్తాయి. అలాగే చూస్ your earnings plans, ఇక్కడ దానిపైన ట్యాప్ చేస్తే మనకి ఏ ఏ ప్లాన్స్ ఉన్నాయో ఆ ప్లాన్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి 10 రూపీస్ పర్ కిలోమీటర్ అని చెప్పి నాకైతే ఈ ప్లాన్ చూపిస్తుంది. ఇక్కడ యాక్టివేట్ ప్లాన్ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఈ ప్లాన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి యాక్టివేట్ అయిపోతుంది. ఈ ప్లాన్ తీసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
అన్న rapido అన్న, అన్న వస్తున్నా ఇగో ఫిష్ మార్కెట్ ఈ పక్క సైడ్ ఉన్నా, కొంచెం ట్రాఫిక్ ఉంది, వచ్చేస్తున్నాను అన్న. ఓకే ఓకే అన్న. rapido కొన్ని రైడ్స్ స్కిప్ చేసిన తర్వాత ఒక మంచి రైడ్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి సోమాజిగూడ అరౌండ్ 9 కిలోమీటర్ డ్రాప్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ ఆర్డర్ 9 కిలోమీటర్ అంటే ఆబ్వియస్గా 90 రూపీస్ వచ్చినట్టే. ఈ రైడ్ ఫినిష్ చేశాక మీకు చూపిస్తాను ఎంత కమిషన్ కట్ అయింది, మనకి అందులో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది. ఇంకా ఆలస్యం చేయకుండా పికప్ లొకేషన్కి అయితే వెళ్దాము.
ఈరోజు మీ అందరికీ ఒక స్పెషల్ వీడియో. యాక్చువల్లీ గోప్రోతో రెగ్యులర్గా వీడియో షూట్ చేస్తాం కదా, ఈరోజు అలా కాకుండా కస్టమర్ ఎక్కినప్పటి నుంచి దిగిన వరకు ఎలా ఉంటుంది, రైడర్స్ ఎన్ని స్ట్రగుల్స్ అవుతున్నారు అవన్నీ క్లియర్గా చూపిస్తాను.
అన్న rapido బైకా? ఓటీపీ చెప్పండి బ్రో. 1537. కూర్చో బ్రో, పోదాం.
Head east, then turn left.
Finally customer సార్ని అయితే పిక్ చేసుకున్నా. పిక్ చేసుకున్న తర్వాత డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్తున్నాను. కస్టమర్ సార్ని పిక్ చేసుకుంది ముషీరాబాద్లో, డ్రాప్ చేయాల్సింది సోమాజిగూడలో. ప్రజెంట్ నేనున్నది ఆర్టీసీ క్రాస్ రోడ్ ఫ్లైఓవర్ పైన అయితే ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేస్తున్న ఈ పర్ కిలోమీటర్కి 10 రూపీస్ ప్లాన్ అనేది నిజానికి ఇది ఒక 3 మంత్స్ బ్యాకే కొంతమంది రైడర్స్కి అయితే ఇచ్చారు. బట్ నాకైతే ఇవ్వలేదు. నాకు ఎప్పుడైతే ఈ ప్లాన్ వస్తుందో ఆ రోజు క్లియర్ కట్ వీడియో చేద్దాము అని చెప్పి నేనైతే ఆగిపోయాను. ఎందుకంటే వేరే వాళ్ళకి వచ్చిన ప్లాన్ గురించి నేను చెప్పలేను కదా, అది ఎలా వర్క్ అవుతుందో కూడా మీకు చూపించలేను. ఇండివిజువల్గా నేను ఆ ప్లాన్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకు క్లియర్గా అందులో ఉన్న ప్రోస్ కాన్స్ అవన్నీ చెప్పగలను. అందుకోసమనే ఇంత లేట్ అయితే అయింది. ఫైనల్లీ ఈ పర్ కిలోమీటర్ 10 రూపీస్ ప్లాన్ అనేది నాకైతే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. మీలో ఎవరికైనా వచ్చిందా లేదనేది చెప్పాను కదా ఇంతకుముందే, ఎలా చూసుకోవాలనేది చూడండి. ఒకవేళ వస్తే దాన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకైతే ప్లాన్ అయితే వచ్చేస్తుంది. ఈ ప్లాన్కి మనం ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. నిజానికి ఈ rapido వాళ్ళు పర్ కిలోమీటర్కి రెగ్యులర్గా ఎంత ఇస్తున్నారు, ఈ ప్లాన్ తీసుకుంటే ఎంత ఇస్తున్నారు, సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్న తర్వాత పర్ కిలోమీటర్కి ఎంత ఎర్నింగ్స్ ఇస్తున్నారు అనేది ముందు మనం డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు నేను కొత్త యూజర్ని భయ్యా, ఈ రోజే rapido యాప్ డౌన్లోడ్ చేశాను, బైక్ ట్యాక్సీకి వచ్చాను, లాగిన్ అయ్యాను, ఫస్ట్ ఆర్డర్ ఫినిష్ చేశాను. ఇలాంటి వాళ్ళకి పర్ కిలోమీటర్కి 7 రూపీస్ నుంచి 8 రూపీస్ ఇన్ బిట్వీన్ అయితే ఇస్తారు. ఈ ప్లాన్ తీసుకుంటే పర్ కిలోమీటర్కి 10 రూపీస్ ఇస్తారు. మీరు సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే పర్ కిలోమీటర్కి 11 to 12 rupees in between అయితే వస్తుంది. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. ట్రిప్ అయితే ఎండ్ చేస్తున్నా. బిల్ అమౌంట్ ఎంత వస్తుందో అంత అమౌంట్ అయితే కస్టమర్ సార్ దగ్గర కలెక్ట్ చేసుకోవాలి.
100 రూపీస్ అయితే చూపిస్తుంది.
Okay, done. Thank you sir. Okay, thank you. మొత్తానికి ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ చేసాం. యాక్చువల్లీ కస్టమర్ పేమెంట్ ఇచ్చిన తర్వాత ట్రిప్ అనేది ఎండ్ చేయాలి. కస్టమర్ బిహేవియర్ బట్టి ఈ ట్రిప్కి రేటింగ్ అయితే ఇవ్వచ్చు. నేనైతే 5 స్టార్ రేటింగ్ అయితే ఇస్తున్నా. ఈ ట్రిప్లో మనకి 93 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. నిజానికి కస్టమర్ వచ్చేసరికి 100 రూపీస్ పే చేస్తే కమిషన్ 7 రూపీస్ కట్ అయింది. ఓవరాల్గా 93 రూపీస్ ఎర్నింగ్స్ వచ్చాయి. మనం ట్రావెల్ చేసింది కూడా 9.3 kilometre, which is really good కదా. సో నెక్స్ట్ రైడ్ కోసం మళ్ళీ వెయిట్ చేద్దాం. ఫస్ట్ రైడ్ కంప్లీట్ చేసి సెకండ్ రైడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ప్రజెంట్ నేనైతే నియర్ బై పంజాగుట్ట సోమాజిగూడలో ఉన్న సెకండ్ ఆర్డర్ అయితే రాలేదు. యాక్చువల్లీ ఈరోజు శనివారం కాబట్టి ఆర్డర్స్ కాస్త స్లోగా ఉంటాయి. రెగ్యులర్గా సోమవారం నుంచి శుక్రవారం వరకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అయితే వస్తాయి మార్నింగ్ సెక్షన్లో. బట్ ఈరోజు శనివారం కాబట్టి IT ఎంప్లాయీస్కి అందరికీ లీవ్స్, అంతేకాకుండా ఈరోజు కృష్ణాష్టమి, సో అందుకోసమే ఇంకొన్ని ఆఫీసెస్ కూడా లీవ్సే ఉంటాయి. సో మ్యాక్సిమం బయటికి వెళ్ళే వాళ్ళు తక్కువ. ఇంకొకటి ఏంటంటే నేను ఓన్లీ rapido మాత్రమే లాగిన్ చేసిన, ఊబర్ లాగిన్ చేయలే, ఓలా కూడా లాగిన్ చేయలే. ఎప్పుడైనా ఎక్కువగా రైడ్స్ రావాలి, బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ కావాలనుకుంటే ఓలా, ఊబర్, rapido 3 యాప్స్ లాగిన్ చేసి పెట్టాలి. ఎగ్జాంపుల్ కోసం ఇప్పుడు నేను ఊబర్ లాగిన్ చేసి మీకు చూపిస్తాను ఎర్నింగ్స్ అలాగే ఆర్డర్స్ అందరూ ఎలా వస్తున్నాయి అనేది. ఓకేనా? ఇప్పుడు rapido ఒకటే లాగిన్ చేశాను కాబట్టి 93 రూపీస్ ఎర్నింగ్స్ మాత్రమే అయ్యాయి. ఊబర్ కూడా లాగిన్ చేద్దాం. యాక్చువల్లీ ఊబర్ కూడా లాగిన్ చేశాను, మీకు చూపిద్దామని మాత్రమే. ఓన్లీ rapido లో మాత్రమే ఎర్నింగ్ చేసి మీకైతే చూపిస్తాను. ఇప్పటి వరకు రైడ్ అయితే రాలా.
అలాగే చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మా బ్రదర్ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టి నేను జాయిన్ అవ్వచ్చా? అలా జాయిన్ అవ్వలేం. అలా
ఏదో రైడ్ వచ్చింది. వావ్, 8 కిలోమీటర్ రైడ్ అయితే ఒకటి వచ్చింది. రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన. పికప్ లొకేషన్ కూడా 90 మీటర్స్ మాత్రమే ఉంది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. rapido నా?
7432.
ఒక్క నిమిషం అన్న.
West, then turn left.
సరే, ఓకే. ముషీరాబాదా?
Ramana Nagar, Mushirabad.
Okay okay, పోదామా?
ఈ rapido bike taxi కి వస్తే పికప్స్ అనేవి దగ్గరగా ఉండేలా చూసుకోండి. లాంగ్ పికప్స్ మీరు యాక్సెప్ట్ చేయకండి, లాంగ్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయండి. మినిమం 10 కిలోమీటర్, 12, 15 కిలోమీటర్ ఇలాంటి రైడ్స్ యాక్సెప్ట్ చేస్తే తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ 10 కిలోమీటర్ రైడ్స్ ఒక 5 కంప్లీట్ చేస్తే చాలు, మీకు 500 రూపీస్ అయితే వచ్చేస్తాయి. దాంతోపాటుగా 15 కిలోమీటర్ రైడ్స్, 20 కిలోమీటర్ రైడ్స్ కూడా వస్తూ ఉంటాయి. అన్ని పెద్ద రైడ్సే రావాలి అంటే కుదరదు. కొన్నిసార్లు చిన్న చిన్న రైడ్స్ కూడా వస్తాయి, వాటిని కూడా యాక్సెప్ట్ చేయాలి. Depends on situation. At the same time మనం ఏ ఏరియాలో ఉన్నాం దాన్ని కూడా కంపారిజన్ చేసుకోవాలి. అన్ని ఏరియాస్లో లాంగ్ ఆర్డర్స్ రావు కదా.
సో అందుకోసమనే సిచ్యువేషన్ తగ్గట్టుగా మీరు రైడ్స్ని తీసుకోండి. అలాగే హెవీ ట్రాఫిక్ ఉన్నప్పుడు మీరు సిటీ లోపలైతే ఉండకండి. ఏ టైమింగ్ హెవీ ట్రాఫిక్ ఉంటుంది? మార్నింగ్ సెక్షన్లో 9 to 11 in between ఈ టైంలో ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఆ ట్రాఫిక్ టైంలో ఏ ఏరియాలో ఎక్కువ ట్రాఫిక్ ఉంది అని మీరు గమనించండి, ఆ ఏరియాకి అయితే వెళ్ళకండి. ఇకపోతే మీరు బైక్ ట్యాక్సీలోకి వచ్చి ఎక్కువ ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే ఒక టైమింగ్ అయితే ఫాలో అవ్వాలి. నిజానికి నేనైతే రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ 4 to 11 ఈ టైం వరకు వర్క్ చేస్తాను. ఈ టైంలో నాకు పెట్రోల్ పోయి 1000 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. నిన్ననే ఒక వీడియో చేశాను, లైవ్లో చూపించాను పెట్రోల్ పోయి 1000 రూపీస్ ఎర్నింగ్స్ చేయడం ఎలా అనేది. సమ్టైమ్స్ పెట్రోల్ పోకుండా టోటల్గా 1000 రూపీస్ అయితే వస్తాయి. ప్రతిరోజు ఈ బిజినెస్ అనేది ఒకేలా ఉండదు. సమ్టైమ్స్ ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి, కొన్నిసార్లు తక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఈ వీడియో చూసి ఇక్కడికి వచ్చి bike taxi చేసుకుందాం అనే ఉద్దేశంతో చూడకండి, ఇది జస్ట్ అవేర్నెస్. ఇక్కడ rapido వాళ్ళు ఒక ప్లాన్ తీసుకొచ్చారు, ప్లాన్ తీసుకుంటే ఇలా ఎర్నింగ్స్ వస్తాయని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఇక్కడికి మీ అందరినీ రప్పించడం నా ఉద్దేశం కాదు. మీరు చదువుకున్న వాళ్ళైతే మంచిగా చదువుకోండి, దీంతో పాటుగా ఏదైనా స్కిల్ నేర్చుకోండి, మీ లైఫ్లో ఆ స్కిల్ అయితే యూజ్ అవుతుంది. ఫైనల్లీ డ్రాప్ లొకేషన్కి వచ్చేసాను.
74 రూపీస్ ఆన్లైన్ చేస్తారా? Okay okay okay, thank you.
ఈ రైడ్ ఫినిష్ చేసిన తర్వాత 20 మినిట్స్ కంటిన్యూస్గా వర్షం పడింది, అందుకోసమనే లాగౌట్ చేసిన. 20 మినిట్స్ తర్వాత రైన్ అనేది ఆగిపోయింది. అప్పటికి వర్షం అయితే పడుతుంది, బట్ అంత ఎక్కువ కాదు. వర్షం ఆగిన తర్వాత మళ్ళీ rapido ని లాగిన్ చేశాను. లాగిన్ చేసిన తర్వాత ఒక రైడ్ అయితే వచ్చింది. కస్టమర్ లొకేషన్కి వచ్చి కస్టమర్ సార్ని పిక్ చేసుకున్నా. డ్రాప్ లొకేషన్ వచ్చేసరికి మౌలాలి. రెగ్యులర్గా నేను చేసే video 30 to 40 minutes in between ఉంటున్నాయి. చాలా లెంత్ వీడియోస్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. అందుకోసమని ఇవాళ ఒక 20 మినిట్స్లో వీడియో అయితే ఫినిష్ చేస్తాను. 20 నిమిషాల్లో వీడియో ఫినిష్ చేస్తే ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
8 అవర్స్ జర్నీని 20 మినిట్స్లో ఎలా చెప్పగలను? చెప్పలేను కదా. పనిని కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి ఇచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన.
మొత్తానికి ఈ రైడ్ కూడా కంప్లీట్ చేసాం. ఒకవైపు నుంచి వర్షం, ఇంకొక వైపు నుంచి ట్రాఫిక్ చుక్కలు కనిపిస్తున్నాయి. ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది. రెగ్యులర్గా ఉన్నంత ట్రాఫిక్ అయితే ఈరోజు లేదు, ఎందుకంటే ఇవాళ కృష్ణాష్టమి, ఇంకొకటి ఏంటంటే శనివారం. సో అందుకోసమనే అంత ఎక్కువగా ట్రాఫిక్ లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ కూడా రావట్లేదు. ఇవాళ కాస్త లేట్ అయితే అవుతుంది ఆర్డర్ టు ఆర్డర్ రావడానికి. ప్రజెంట్ నేనైతే మౌలాలి నాచారంలో అయితే ఉన్నా. ఇక్కడ నుంచి రైడ్ వస్తుందా లేదా చూద్దాం. యాక్చువల్లీ ఈ ఏరియాలో ఎవరైతే పోటర్ చేస్తారో వాళ్ళకి మంచి ఏరియా నాచారం, చర్లపల్లి, అటువైపు జీడిమెట్ల, సుచిత్ర, ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి పోటర్లో మంచి రైడ్స్ అయితే వస్తాయి. బట్ మనం rapido చేస్తున్నాం కాబట్టి ఈ ఏరియాలో రైడ్ రావడం కొంచెం కష్టతరమే. ఈ rapido లో ఇప్పటివరకు నాకు ఎంత ఎర్నింగ్స్ ఇచ్చాయి, నేను ఎన్ని రైడ్లు కంప్లీట్ చేశాను, పెర్ కిలోమీటర్కి ఎంత ఇస్తున్నారు, ఎంత కమిషన్ కట్ చేస్తున్నారు అనేది క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. ఇప్పటివరకు నేను 3 రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఈ 3 రైడ్స్కి 285 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మనకి ఎర్నింగ్స్ కనిపిస్తాయి యాజ్ యూజువల్గా హోమ్ పేజ్ మీద ఎర్నింగ్స్ కనిపిస్తాయి. దాంతోపాటుగా ఇక్కడ 3 లైన్స్, నెక్స్ట్ ఇక్కడ earnings ఓపెన్ చేస్తే ఇక్కడ ఆల్ ఆర్డర్స్ దీనిపైన ట్యాప్ చేస్తే డైలీ ఆర్డర్స్ అయితే కనిపిస్తాయి. డైలీ ఎంత ఎర్నింగ్ చేసామనేది. యాక్చువల్లీ ఈ రోజు ఎర్నింగ్స్ ఇవాళ శనివారం 16th date, 3 rides complete చేస్తే 270 రూపీస్ earnings అయితే వచ్చాయి. ఏ రైడ్లో ఎంత అమౌంట్ వచ్చాయని ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ రైడ్లో 93 రూపీస్ ఎర్నింగ్ చేసినాం. ఇక్కడ చూడండి, పర్ కిలోమీటర్కి 10 rupees. Actually pickup 450 metres, drop వచ్చేసరికి 9 కిలోమీటర్. ఈ 9 కిలోమీటర్కి మనకి 93 రూపీస్ అయితే వచ్చాయి. యాక్చువల్లీ కస్టమర్ దగ్గర 100 రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాం. ఇలా ఎవ్రీ రైడ్లో ఎంత ఎంత వచ్చాయి అనేది మీకు చూపించేస్తాను. యాజ్ యూజువల్గా ప్రతి రైడ్లో ఎంతో కొంత కమిషన్ అయితే కట్ అవుతూనే ఉంటుంది. ఒకసారి బ్యాక్ వెళ్దాం. యాక్చువల్లీ ఇక్కడ చూడండి ప్లస్ అయింది. యాక్చువల్లీ ఈ రైడ్లో మనం 83 రూపీస్ కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకోవాలి. కస్టమర్కి ఏదో కూపన్ ఏదో ఆఫర్ ఇవ్వడం వల్ల 74 రూపీస్ ఇచ్చి వెళ్ళిపోయారు. మనకి 9 రూపీస్ రావాలి. అందుకోసమనే rapido కంపెనీ వాళ్ళే మన వ్యాలెట్లో 9 రూపీస్ మనీ అయితే యాడ్ చేశారు. ఇలా కస్టమర్ తక్కువ ఇస్తే కొన్నిసార్లు అడ్జస్ట్మెంట్ కింద వాళ్ళే కొంత మనీ మనకైతే యాడ్ చేస్తారు. ఓకేనా. లాస్ట్ రైడ్లో యాజ్ యూజువల్గా 94 రూపీస్ earnings అయితే వచ్చాయి. ఇది దీంతో పాటుగా మనం డైలీ ఇన్సెంటివ్స్ కూడా చూసుకోవచ్చు. ఇన్సెంటివ్స్ ఇక్కడ చూడండి, 3 రైడ్స్ కంప్లీట్ చేసాం కాబట్టి 15 రూపీస్ వచ్చాయి. ఇంకొక 3 రైడ్స్ కంప్లీట్ చేస్తే ఇంకొక 20 రూపీస్ ఇన్సెంటివ్స్ అయితే వస్తుండే. ఇది డైలీ ఇన్సెంటివ్స్. దాంతోపాటుగా వీక్లీ ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఇది వీక్లీ ఇన్సెంటివ్. ఇక్కడ earnings ఓపెన్ చేసి వ్యాలెట్ ఓపెన్ చేస్తే మనకేమైనా ప్లస్ అయినా మనీ యాడ్ అయినా మన అకౌంట్ నుంచి మనీ డిడక్ట్ అయినా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇన్సెంటివ్స్ 15 రూపీస్ వచ్చాయి. లాస్ట్ ఆర్డర్లో 6 రూపీస్ మైనస్ అయింది. ఇది ఓవరాల్గా. సో 285 రూపీస్ మన టోటల్ ఎర్నింగ్స్. చూసారు కదా మన rapido earnings ఇలా 285 రూపీస్ earnings అయితే వచ్చాయి. నిజానికి ఈ ఏరియాలో రైడ్స్ అయితే రావట్లేదు, ఎందుకంటే ఈ నాచారం, మల్లాపూర్ ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా. సో ఎవరైతే పోర్టర్ చేస్తారో వాళ్ళకైతే ఈ ఏరియా సెట్ అవుతుంది. కస్టమర్స్ ప్యాకేజ్ అయితే పంపిస్తూ ఉంటారు. యాక్చువల్లీ కస్టమర్స్ అయితే ఇక్కడ నుంచి ట్రావెల్ చేయరు కాబట్టి రైడ్స్ అయితే రావట్లేదు. అందుకోసమనే ఇక్కడ నుంచి మూవ్ అయిపోతా. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నప్పుడు రైడ్ అయితే రాలేదు. అక్కడ రైడ్ రావట్లేదు అని చెప్పి కాస్త ముందు మల్కాజ్గిరి వైపు అయితే వచ్చాను. ఇక్కడైతే రైడ్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఒక రైడ్ కాదు, 3 రైడ్లు అయితే వచ్చాయి. ఈ 3 రైడ్లో నాకు ఇష్టం వచ్చిన రైడ్ అయితే నేను యాక్సెప్ట్ చేసిన. యాక్చువల్లీ పికప్ పక్కనే ఉంది, డ్రాప్ వచ్చేసరికి జేబిఎస్ ప్యారడైస్ అయితే ఉంది. జేబిఎస్ అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అక్కడ మళ్ళీ రైడ్లు అయితే వస్తాయి. ఈ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన పికప్ లొకేషన్ పక్కనే ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము.
8646.
8646.
चेंज है क्या आपके पास 500?
नहीं है సార్.
फ़ोन पे भी नहीं है?
ఫోన్పే भी है।
ठीक है, मैं।
ఓకే సార్, పోదామా?
కస్టమర్ సార్ని అయితే పిక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి డ్రాప్కి అయితే వెళ్ళిపోతున్నా. డ్రాప్ లొకేషన్ వచ్చేసరికి జేబీఎస్. సో ప్రతి రైడు మీకు చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. దాంతోపాటుగా ప్రతి స్ట్రగుల్ నేనైతే చూపించలేను. ట్రాఫిక్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. ట్రాఫిక్లో రైడర్స్ ఎంతలా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పేసి, వర్షం పడుతుంది, వర్షంలో ఎలా నానిపోతారో మీ అందరికీ తెలిసిందే. సో అందుకోసమనే ఈ ఆర్డర్ అయిపోయిన తర్వాత నేను ఓన్లీ ఎర్నింగ్స్ మీద ఫోకస్ చేసి ఫైనల్ ఎర్నింగ్స్తో మీ ముందుకైతే వస్తాను. కస్టమర్ సార్ని జేబీఎస్లో డ్రాప్ చేసి అమౌంట్ కూడా కలెక్ట్ చేసుకున్నాను.
ఫైనల్గా ఈరోజు నా ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మీతో అయితే షేర్ చేసుకుంటా. ఫస్ట్ నేను ఎప్పుడు లాగిన్ అయ్యాను అనేది చెప్తాను, ఇప్పటివరకు ఎంత ఎర్నింగ్ చేశాను అనేది కూడా చెప్తాను, ఇప్పటివరకు ఎంతసేపు లాగిన్లో ఉన్నాను అనే దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ లాగిన్ విషయాలు అయితే మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఇవాళ 8 గంటలకి లాగిన్ చేస్తే 8:10కి ఫస్ట్ ఆర్డర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసరికి 3:20 అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు 7 అవర్స్ లాగిన్ టైం, అందులో 2 గంటలు టైం వేస్ట్ అయిపోయింది. ఒకటి వర్షం పడింది, నేను వర్క్ చేసింది జస్ట్ 5 అవర్స్. ఈ 5 అవర్స్కి నాకు ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి? యాక్చువల్లీ 5 అవర్స్ వర్క్ చేసినందుకు నాకు 800 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఓకేనా? పెర్ కిలోమీటర్కి వీళ్ళు చెప్పినట్టు 10 రూపీస్ ప్లాన్ అయితే ఇస్తున్నారు. మనం కస్టమర్స్ అని పిక్ చేసుకున్న దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తామో అన్ని కిలోమీటర్కి పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ అయితే ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 20 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 200 వస్తుంది, 15 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 150 వస్తుంది, 13 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే 130 అయితే వస్తుంది. సో ఈ rapido లో ఫస్ట్ ఆర్డర్లో మనకి 93 రూపీస్ వచ్చాయి, సెకండ్ ఆర్డర్లో 83 రూపీస్, తర్వాత 94, 78, 102, 131. ఈ 131 రూపీస్ రైడ్ అనేది ఒకసారి ఓపెన్ చేస్తున్నా డీటెయిల్స్. ఇంతకు ముందు అన్నీ ఇంతకు ముందే మీకు చూపించాను కదా, అందుకోసమనే. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, మనం ట్రావెల్ చేసింది 13.1 కిలోమీటర్. 13.1 కిలోమీటర్కి ఎగ్జాక్ట్ వీళ్ళు మనకి 131 రూపీస్ అయితే ఇచ్చారు. యాక్చువల్లీ కస్టమర్ సర్వీస్ దగ్గర నేను కలెక్ట్ చేసుకున్న అమౌంట్ వచ్చేసరికి 145 రూపీస్. అందులో వీళ్ళ కమిషన్ అయితే 14 రూపీస్ కట్ అయింది. ఈ rapido వాళ్ళు పెర్ కిలోమీటర్కి మనకి 10 రూపీస్ ఇస్తున్నా సరే ప్రతి రైడ్లో ఎంతో కొంత కమిషన్ అయితే కట్ చేస్తున్నారు. బట్ కమిషన్ కట్ అయినా సరే మనకి మాత్రం పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ అయితే వస్తుంది. సో నేనైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నా. మీకు ఒకవేళ ఈ ప్లాన్ ఉంటే ప్లాన్ యాక్టివేట్ చేసుకుని ఎర్నింగ్ చేయండి. ఎర్నింగ్ చేసిన తర్వాత ప్రాఫిటా లాస్ అనేది కిందకు వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఎర్నింగ్స్ అయితే చూపిస్తాను. యాక్చువల్లీ 131 రూపీస్ తర్వాత 89, తర్వాత 128 రూపీస్ ఆర్డర్ అయితే ఫినిష్ చేసిన. యాక్చువల్లీ ఇదే లాస్ట్ ఆర్డర్. దీని తర్వాత ఎర్నింగ్ చేద్దాం అనుకున్నా ఫుల్ వర్షం అయితే వచ్చింది, మనం ఇంకా ఎర్నింగ్స్ అయితే చేయలేకపోయాను. మళ్ళీ ఇదిగో ఇప్పుడైతే ఎర్నింగ్స్ అయితే ఆగాయి. యాక్చువల్లీ ఈ ఎర్నింగ్స్ అనేవి సరిపోతాయి. ఇవాళ కృష్ణాష్టమి కాబట్టి నేను కూడా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ వ్లాగ్ మొత్తం రికార్డ్ చేసిన ఎంతసేపు వర్షం పడింది, నేను ఎంత స్ట్రగుల్ అయ్యాను, హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ అయింది, అవన్నీ కూడా ఈ గోప్రోలో రికార్డ్ చేసిన. బట్ ఈ గోప్రో ఫస్ట్ టైం నాకైతే దెబ్బ వేసింది.
యాక్చువల్లీ రికార్డ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. మెమరీ కార్డ్ ఓపెన్ చేస్తే ఫార్మాట్ the memory card అని చెప్పి చూపిస్తుంది. అంటే మెమరీ కార్డ్ అనేది క్రాష్ అయిపోయింది. సో ఇంకొక మెమరీ కార్డ్ అయితే కొనాలి. అందుకోసమే ఈ వీడియో షార్ట్గా అప్లోడ్ చేస్తున్నా. మీరు కూడా చెప్తున్నారు కదా వీడియో లెంత్ అయిపోతుంది లెంత్ అయిపోతుందని. ఇవాళ వీడియో 20-25 మినిట్స్ లోపల అయితే వచ్చేస్తుంది. వీడియో లెంత్ తగ్గితే ఇన్ఫర్మేషన్ కూడా తగ్గిపోతుంది, ఓకేనా. ఇకపోతే ఈ rapido bike taxi లో ఉన్న ప్రోస్ కాన్స్ మీకైతే చెప్తాను షార్ట్గా. యాక్చువల్లీ ప్రోస్ కాన్స్ వీడియో కాదు, అయినప్పటికీ కొంతమంది బిగినర్స్కి ప్రోస్ కాన్స్ అనేవి యూజ్ అవుతాయనే ఉద్దేశంతో ప్రోస్ కాన్స్ చెప్తాను. ఫస్ట్ ప్రో ఏంటంటే ఇక్కడ మనకి ఈ బైక్ ట్యాక్సీలో ఇన్స్టెంట్ క్యాష్ అయితే వస్తుంది. మనకు ఒక రోజులో 1000 రూపాయలు కావాలన్నా, 1500 కావాలన్నా, 500 కావాలన్నా ఇక్కడికి వచ్చి మనం వర్క్ చేసుకోవచ్చు. ఈ బైక్ ట్యాక్సీలో పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు, ఒక గంట చేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకంటూ బాస్ ఎవరు ఉండరు, ఎప్పుడైనా వచ్చి ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, ఓకేనా. ఇకపోతే కాన్స్ గురించి మాట్లాడదు. కాన్స్ అయితే చాలా ఉంటాయి భయ్యా, బట్ నేను కొన్ని కాన్స్ చెప్తాను. ఫస్ట్ ఏంటంటే సీజన్కి తగ్గట్టుగా మనకి ఎర్నింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అంత ఎక్కువగా ఎర్నింగ్స్ అయితే రావు. ఒక డ్రైవర్కి, ఒక రైడర్కి 1000 రూపాయలు ఎర్నింగ్స్ రావాలంటే చాలా చాలా కష్టమవుతూ ఉంటుంది. సమ్ టైమ్ ఆ 1000 రూపాయలు కూడా రావు, ఎందుకంటే వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి. వర్షం పడితే హైదరాబాద్లో హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఈ ట్రాఫిక్లో బైక్ నడిపేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఈ బైక్ ట్యాక్సీలో నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే వర్షం పడుతున్న టైంలో కొంతమంది కస్టమర్స్ అన్న వేగంగా వెళ్ళండి, నాకు లేట్ అయిపోతుంది, ఇంకాస్త స్పీడ్గా వెళ్ళండి అని చెప్పి కొంతమంది కస్టమర్స్ అయితే మనకి ప్రెజర్ పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు సరే అని చెప్పి కొంచెం స్పీడ్గా వెళ్ళారంటే సడన్గా ఏదైనా ఒక వెహికల్ రావడం ఇలాంటివి ఏదైనా జరుగుతాయి. అప్పుడు బైక్ బ్రేక్ పట్టామంటే స్కిడ్ అయి పడిపోతూ ఉంటాం. సో వర్షంలో చాలా జరుగుతూ ఉంటాయి. ఇది నా కళ్ళ ముందే చాలా యాక్సిడెంట్లు అయితే చూశాను. మొన్న నేను bike taxi చేస్తూ ఉంటే స్విగ్గీ డెలివరీ పార్ట్నర్ కింద పడిపోయిండు FZ వెహికల్తో. బ్రేక్ రెస్పాన్స్ బాగానే ఉంటుంది కానీ స్కిడ్ అయి పడిపోయింది. ఇలాంటి చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అందుకోసమే రైనీ సీజన్లో చాలా కేర్గా డ్రైవ్ చేయండి, ఓకేనా. ఫైనల్గా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ప్రాబ్లమ్స్ అన్ని పనుల్లో ఉంటాయి. ఏ పనిలో ప్రాబ్లం ఉండదు మీరు చెప్పండి? సాఫ్ట్వేర్ జాబ్లో ఉంటుంది, ఎక్కడైనా సరే ప్రెజర్ అలాగే రిస్క్ అయితే ఉంటుంది. రిస్క్ లేనిదే రివార్డ్ అయితే రాదు కదా. సో రిస్క్ ఉందని చెప్పేసి మనం వర్క్ చేయకుండా ఉండలేం కదా. మనకి డబ్బులు కావాలంటే ఇక్కడికి వచ్చి పని చేసుకోవాలి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నా. ఇలాంటి మరో మంచి ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో చాలా ఎర్నింగ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూస్తూ ఉండండి.